ఫ్రెండ్స్ ఇదిగో టైం వచ్చేసి 3 అవుతుంది. అత్తమ్మ ఊరిని బయలుదేరింది.
కడిగినా.
కానీ బరువు ఉంటే ఏం కదా.
ఏం కాదు.
అంటే ఎక్కువ బరువు ఏమి వేసి నొక్కటాలు చేయమాకండి. బరువు ఏమి వేయరు కదా దాని మీద.
ఆహా, ఏది లేదు ఇక. సంచిలో ఇడిచినవి పెట్టి సంచి కూడా ఇళ్ళనే పెట్టిన ఇక మనిషి ఇక మళ్ళీ 2, 3 కాకుండా అట్లా.
బయలుదేరుదామా? ఏది ఎక్సోనా? లేదు, దొరికిందా?
ఆ పప్పు డబ్బా అవసరం లేదా అన్న?
ఆ?
అప్పటి డబ్బా.
ఎందుకొద్దు, ఇస్తే తీసుకెళ్ళిద్ది. ఇస్తే తీసుకెళ్తారు అవే.
ఉంచుకోరా, ఉంచుకో ఉంచుకో.
ఉంచడం ఉంచలేవు ఈసారి వచ్చినప్పుడు.
ఉంచుకోవే.
నీకు అసలు ఇవ్వాలని లేదు కదా, అనగానే టక్మని పెట్టేశావు.
నాకెందుకు ఇవ్వాలి?
బాక్సు ఆయన నువ్వు చికెన్ తెచ్చుకున్న బాక్స్ లేదు, ఎందుకంటే సర్ది పెట్టుకోపోతాను.
భలే.
అమ్మో లేచింది.
అది మందేనా? ఇవి అమ్మకు ఉపయోగపడిద్దాం కావాలంటే. అండ్ ఇంకో బాక్స్ ఏమైనా అవసరమా? ఇంకో బాక్స్ ఏమైనా అవసరమా?
ఉన్నాయి. అది రెండు క్యారేజీలు.
లక్కీగా లేచాడు.
అది మూడు గిన్నెల క్యారేజ్ మీదకి నేను అమ్మ తీసుకుంది.
అదే.
ఇప్పుడు ఎప్పుడన్నా కూలోళ్ళు గిట్ట వచ్చినప్పుడు పొద్దున్న కాడుంటే రెండు ఇట్లా అన్నం పెట్టి ఒక దాంట్లో కూర పెడితే పనికి వస్తుంది.
లక్కీ అమ్మమ్మ ఊరు వెళ్తుందిరా, బాయ్ చెప్పు.
ఇంకా పోతున్నా, బాయ్. కుట్టుడు అది ఇది అయిపోయింది, పోతున్నా.
పోయేటప్పుడు పెడతాను, వచ్చినప్పుడు మంచిగా. జాగ్రత్త అమ్మా.
పిల్లగాళ్ళు పద్యం వదిలిపెట్టి.
నేను తీసుకొస్తా పదండి మీరు.
ఇక వత్తర్లే అది ఇది అని అనుకోకు గటార.
ఏంటా గజ్జలు సౌండ్ అనుకున్నా, దీని మెడలో గజ్జి కట్టారు. పరిగెడితే గులగులని వస్తుంది. ఏంటి?
తాళం ఏమైతే ఏం కదా.
అవసరం లేదండి. ఆ గేట్ వేసారా? గేటుకి పైన కుక్కాం.
ఏలే.
ఏంటండి కుక్కలు తీయం. 3:10 అయిందండి. ఛార్జింగ్ లేదు ఫోన్లో అని చెప్పేసి కొద్దిగా ఛార్జింగ్ పెట్టుకున్నాను. గతమని విజయవాడలో ఉన్న బస్ స్టాండ్లో దింపుతాను అనమాట. కొద్దిగా ఆవిడ ఇదే కంఫర్ట్, ఎప్పుడు వెళ్ళినా కానీ తెలిసిందేగా, 2-3 గంటలకి వెళ్ళిద్ది అనమాట. సో లక్కీగా ఏడ్చాడు కదా, ఇంకాను అక్కడ ఉందన్నమాట. అది బయలుదేరాము. స్టార్ట్ చేయండి పని అంటే వచ్చేసామండి విజయవాడ బస్ స్టాండ్కి. ఆంటీ ఒక నిమిషం అండి, వాటర్ బాటిల్ తీసుకుంటా. అన్న వాటర్ బాటిల్ అటుగా, అన్న వాటర్ బాటిల్ ఇవ్వా. అంటే టిఫిన్ ఏం చేస్తారు అక్కడ? టిఫిన్ ఉంటుంది.
అది మంచిగా చేస్తాను, మొహం కడుక్కోవాలి.
సూర్యాపేటలో చేస్తారా? వెళ్ళిపోవాలని చెప్పి ముందు కంగారు కంగారుగా వెళ్ళిపోతున్నారు. బ్రష్ చేయొచ్చుగా,
ఎప్పుడైనా చేసిన ఈసారి చేయలేదు.
పోనీ తీసుకొని ఇంటికి తింటారా? తీసి దగ్గర పెట్టుకుంటారా టిఫిను? ఇంటికాడ చేస్తారా?
అదైనా కోదారి కాడ బస్ స్టాండ్ ముందు ఉంటేనో తీసుకుంటా, లేకపోతే దూరం పోవాలంటే.
అది వెళ్ళిద్ది అనుకుంటా, అంటే అది వెళ్ళిద్ది అనుకుంటా. కోదాడ సూర్యాపేట అంటే అన్నా సూర్యాపేట
వస్తా ఇప్పుడే లైన్లో
అంటే సూర్యాపేట వెళ్తుందా? ఏం మాట్లాడండి సార్,
ఆగుతుంది ఇప్పుడే.
సమాధానం కూడా లేదు అడుగుతుంటే. ఏమంటాం ఇంకా, చెప్పచ్చు కాదురా బాబు ఏదోటి. అన్నా సూర్యాపేట వెళ్ళిద్దా? సూర్యాపేట వెళ్ళిద్దా? ఎంతసేపు పట్టింది స్టార్ట్ అవడానికి? ఎంతసేపు బయలుదేరిద్ది? అరగంట. ఎక్కేస్తుందండి అత్తమ్మ, 20 నిమిషాలే ఉంది వెళ్ళడానికి. ఎక్కేస్తుంది.
బట్టి అడుగుతున్నావు అన్న, లేకపోతే మరి పోయే బండి ఏదమ్మంటే వెళ్ళిపోయే.
ఇటు కూర్చోండి, కూర్చోండి.
అదే.
సరేనంటే అయితే మరి చూసి జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళొస్తాను.
కోదాడికి.
బ్యాగ్ అన్నీ దగ్గరే పెట్టుకోండి. ఏమన్నా బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా? పోనీ టీ తీసుకున్నా? టీ బిస్కెట్ ప్యాకెట్ అంటే తీసుకొస్తాను. బిస్కెట్ ప్యాకెట్ లేదేంటి ఇక్కడ? ఏంటో ఎక్కడా గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ లేదని అంటున్నారు. ఎందుకో పోలీసులు పడుకున్న వాళ్ళు లేపేస్తున్నారు. గుడ్డే తీసుకున్నానండి. ఇక్కడ పోలీసులు వాళ్ళ హడావుడు ఏంటో. కెమెరా ఏంటో ఎక్కువ షేకింగ్ వచ్చేస్తుంది. అన్న టోకెన్ తీసుకోవాలా? ఎక్కడైనా బొబ్బట్లు కూడా తీసుకున్నానండి. అత్తమ్మకి బొబ్బట్లు అంటే ఇష్టం. నాకేనా?
నీకే అన్నా.
మనోడు తీసుకున్నాడు పోసి.
తీసుకో తీసుకో తీసుకో, ఎవరో ఒకరు తీసుకున్నారు.
స్ట్రాంగ్గానే ఇవ్వు.
చేస్తానంటే జాగ్రత్త. ఈ ఫోన్ సీన్ అయిపోయినట్టుందండి. కెమెరా ఎంత ముందులో లేదు, ఇలా అలా ఊగుతుంది ప్రతిదానికి, షేకింగ్ ఎక్కువైపోయింది. కింద పడ్డప్పుడు ఏమన్నా పొయ్యి ఉంటే లోపల. సరే అదైతే అత్తమ్మనైతే దింపేశానండి, బయలుదేరారు. ఆటో వచ్చి ఈ నిద్రమత్తులు ఆటో అంటున్నా, వరుస రెండు నుంచి నిద్రలేదు కదా, మస్తు నిద్ర వస్తుంది. అత్తమ్మని దింపేశాను, బస్సులో టీ ఒకటి ఇచ్చాను. ఓ 10 నిమిషాల్లో స్టార్ట్ అయింది అనమాట. నేను బయలుదేరుతున్నాను, ఎలాగైనా ఫోన్ చేయండి అంటే అని చెప్పేసి అన్నాను. సరేనయ్యా అని చెప్పేసి అన్నారు. నేను కూడా ఇంటికి బయలుదేరాను. మస్తు నిద్ర వస్తుందండి. బండి తోలుతున్నాననే కానీ గాలి చల్లగా వస్తుంది, కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేలోపు ఊళ్ళో రాజస్థాన్ టీ పెడతాడు రోడ్డు మీద. ఆ టీ తాగితే కొద్దిగా సెట్ అయిద్ది. కానీ అది విజయవాడలో ఉంటే బాగుండేది, నొలకపాట ఇంటికి వెళ్ళాక ఉంటుంది. అయినా వెళ్ళి తాగేసి పడుకుంటాను. అక్కడ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, భిక్ష ఎత్తుకునే వాళ్ళు ఉంటారు కదా, పొద్దున్నే పనులకి వెళ్ళే వాళ్ళు, వాళ్ళంతా బస్ స్టాండ్లో పడుకున్నారు. సో పోలీసులు దొంగలు ఉంటారని చెప్పేసి అందరినీ లేపేస్తున్నారు అనమాట. ఎక్కడ చూడండి బ్యారేజ్ మీద ఎంతమంది పడుకున్నారు. వెనకమాల దాటేసాలండి నేను. అదిగోండి రోడ్ సైడ్ ఇక్కడ పడుకున్నారు. నైట్ పూట వర్షం పడుద్ది అని చెప్పేసి వాళ్ళు బస్ స్టాండ్లో చేరుంటారు, కానీ పోలీసులు లేపేస్తున్నారు. రాజస్థాన్లో టీ ఏం పెట్టలేదండి, మా ఊర్లో వేరే వాళ్ళు పెట్టారు. ఏమండి టీ ఉందా? పోయిరా ఒకటి. ఎన్నింటికల్లా పెడుతున్నారండి షాపు?
3:30
3ంటికా నుంచా?
3:30, 3 దాటి 3:15, 3:30.
3:15, 3:30. టీ తాగటం అయిపోయిందండి, ఇంటికి కూడా వచ్చేసా. సరే మరి ఇంకా పొద్దున్న బ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం.